హాయ్ హాయ్, మేము
మేము
ఆ చెల్లొచ్చాం. మేము బొమ్మలు తెచ్చుకున్నాం.
బొమ్మలు చేసుకుంటున్నాం.
ఏం బొమ్మలు తెచ్చుకున్నామో
ఏం బొమ్మలు చేస్తున్నాము చూద్దామా?
చూద్దామా? ఓకే, బొమ్మలు చూపిద్దామా? మేమైతే రీసెంట్గా ఊటీ ట్రిప్ అయితే వెళ్ళామన్నమాట. కొంచెం పిల్లలకి యూజ్ అయ్యేలాగా, అలానే మేము వెళ్ళినట్టు గుర్తుగా అయితే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. అవైతే ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాం అనమాట. లాస్ట్ వరకు చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కామెంట్ చేసి కొంచెం ట్రిప్ వెళ్ళక ముందు కొంచెం యూస్ఫుల్ అయ్యేలాగా అయితే టాయ్స్ కూడా తీసుకున్నాను పిల్లలకి. అలానే మెమరీగా ఉండాలని, అంటే ఎక్కువైతే షాపింగ్ ఏం చేయలేదు, జస్ట్ కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. అవైతే ఇప్పుడు షేర్ చేసుకుంటాము. లాస్ట్ వరకు వీడియో చూడండి, మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. Thank you.
Thank you.
అయితే ట్రిప్లో తీసుకోలేదు, విడిగానే తీసుకున్నాము. ఇది వచ్చేసి పజిల్ గేమ్ లాగా, చాలా వాటికి అందరికీ తెలిసే ఉంటుంది. ఇది రీసెంట్గా మాకైతే బయట షాపింగ్కి వెళ్ళినప్పుడు కనిపించింది అనమాట. అందుకని బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది కాబట్టి తీసుకున్నాము, చాలా యూస్ఫుల్ అవుతుందని. అలానే వీళ్ళకి కూడా కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, టైం పాస్ అవుతుంది కదా, అందుకైతే తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి బటర్ఫ్లై. దీని మీద ఆల్ఫాబెట్స్ ఉన్నాయి కదా, ఇది కూడా పజిల్ గేమ్ లానే. ఇవంతా సపరేట్ చేసేసి తర్వాత నార్మల్గా సెట్ చేసేదన్నమాట. ఆల్ఫాబెట్స్ ఉంది దీంట్లో, అలానే నెంబర్స్ కూడా ఉంది. ఇది కూడా అంటే కొంచెం కలర్స్ కలర్స్గా ఉంటుంది కదా, పిల్లల్ని అట్రాక్ట్ చేస్తుంది, అలాగే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా అనేసి అయితే ఇది తీసుకున్నాం అనమాట. ఇది కూడా తక్కువలోనే వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి పజిల్ గేమ్. అంటే ఒక్కటి ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకున్నారు. ఒకరికి బటర్ఫ్లై నచ్చింది, ఇంకొకటి వచ్చేసి టెడ్డీ బేర్ లాగా ఇది నచ్చింది అనమాట. ఇది అంతే పజిల్ గేమే. ఇక్కడ ఆల్ఫాబెట్స్ ఉంటుంది, ఇక్కడ నెంబర్స్ ఉంటుంది. భలే క్యూట్ ఉంది కదా ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి మా అంటే ఇద్దరైతే పజిల్ గేమ్స్ ఇష్టపడ్డారు. ఒక ఆవిడ వచ్చేసి ఇది చపాతీ చేసేది చిన్నదనమాట, క్యూట్ టాయ్, ఇది తీసుకుందనమాట. అంటే రేపు మాకు చపాతీలు చేసి పెట్టడానికి ఇంట్లో ఈవిడ తీసుకుంది చపాతీ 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 కదా, నీకు నచ్చింది కదా, ఇదైతే తీసుకుంది.
ఇది
అంతవరకు అయితే టాయ్స్. నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఊటీ అట్లా వెళ్తే ఎక్కువ మనకు గుర్తొచ్చేది ఏంటిది? స్పైసెస్, టీ పౌడర్స్, చాక్లెట్స్ ఇలా కదా. సో నేనైతే స్పైసెస్ తీసుకున్నాను అనమాట. మేము వెళ్ళింది ఇది సెకండ్ టైము. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా తీసుకున్నాను నేను. కాకపోతే ఇప్పుడు చాలా సంవత్సరాల తర్వాత వెళ్ళాం కదా, చాలా బాగా అనిపించింది ఈసారి ట్రిప్ కూడా. నేనైతే ఆ వీడియోస్ కూడా నెక్స్ట్ అయితే అప్లోడ్ చేస్తాను నేను. ఈ స్పైసెస్ అయితే తీసుకున్నాను. కాకపోతే కొంచెం కాస్ట్ అనిపించినా నాకైతే క్వాలిటీ బాగుంది, అందుకే తీసుకున్నాను అనమాట. ఇవైతే చాలా రోజులు వస్తాయి నాకు. అది కాక బాక్స్ క్యూట్గా అనిపించింది, అందుకని అయితే నేను ఇది తీసుకున్నాను. అంటే మేము ఎక్కువ biryani lovers, non veg lovers కాబట్టి మేము ఇదైతే మాకు యూస్ఫుల్ అవుతుంది బాగా. నెక్స్ట్ వచ్చేసి టీ పౌడర్స్ తీసుకున్నాం. అంటే మేము ఎక్కువ అంత టీ తాగము, కాకపోతే ఎప్పుడన్నా చాలా రేర్గా మా వారైతే తాగుతారు. అందుకోసం వచ్చేసి ఇదొకటి తీసుకున్నాము. ఇది కూడా తీసుకున్నాం అనమాట. చాలా క్యూట్ ఉంది. చిన్న చిన్న బాక్సెస్ వచ్చి ఇలా చిన్న చిన్న టిన్స్ వచ్చాయి అనమాట. 25 గ్రామ్స్ అంతే. ఎందుకంటే మేము ఎక్కువ తాగం కాబట్టి చిన్న చిన్నవే తీసుకున్నాము, చిన్న చిన్నవి. దీంట్లో వచ్చేసి 3 ఫ్లేవర్స్ వస్తాయి అనమాట. అంటే దీంట్లో వచ్చేసి బ్లాక్ టీ ఒకటి వస్తుంది, వైట్ టీ కూడా వస్తుంది, అలానే గ్రీన్ టీ వస్తుంది అనమాట.
దీంట్లో వస్తుంది. ఇది కూడా
అంటే అక్కడ ఏదో చాలా తక్కువ అనుకుంటాం కానీ అక్కడ కూడా ఏం మాత్రం తక్కువ కాదు, కొంచెం కాస్టే ఉంటాయి. కాకపోతే ఎప్పుడో ఒకసారి వెళ్తాం కాబట్టి ఎప్పుడన్నా ఒకసారి తీసుకోవడంలో పర్లేదు. అలానే ఇది కూడా అనమాట. ఇది 4 వస్తాయి.
ఇది తీసుకున్నా,
ఇది వచ్చేసి హోమ్ వుడ్ అంట, హోమ్ వుడ్ టీ. ఇది గ్రీన్ టీ వస్తుంది, తులసి వస్తుంది, కార్డమం వస్తుంది, సినమిన్ వస్తుంది. ఫ్లేవర్స్ ఇవి కూడా ఎప్పుడన్నా చాలా రేర్గా తాగటానికి ఇది అనమాట. టీ అయితే ఇవి తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్స్ కూడా తీసుకున్నాం అనమాట. జస్ట్ పెయిన్స్కి ఎప్పుడన్నా అట్లాగా క్లో ఆయిల్ అనమాట, టీత్కి సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి ఆలివ్ ఆయిల్, అంటే ఎప్పుడన్నా కాళ్ళు నొప్పులు అలా ఏమన్నా ఉంటే ఇది యూస్ చేస్తే తగ్గుతాయి మనకి. అలానే పిల్లల కోసం అనేసి యూకలిప్టస్ ఆయిల్ కూడా తీసుకున్నాను నేను. అదేంటంటే జలుబు కోసం అనేసి, అయితే జలుబు ఇట్లా ఏమన్నా ఉంటే దానికి యూజ్ అవుతుంది యూకలిప్టస్ ఆయిల్ వచ్చేసి. ఆయిల్స్ అనమాట, జస్ట్ పెయిన్ రిలీఫ్కి, టీత్కి సంబంధించి, జలుబుకి వాటికి అంతే. కాళ్ళ నొప్పులు వస్తే ఎప్పుడన్నా అంతే, దానికోసం వచ్చేసి ఆయిల్స్ అనమాట.
నెక్స్ట్ వచ్చేసి చాక్లెట్స్ ఎవరైనా ఇష్టపడతారు కదా, అలానే మేము కూడా తీసుకున్నాం అనమాట. ఇది రోస్టెడ్ క్యాష్యూస్లో, అంటే తక్కువ క్వాంటిటీ తీసుకున్నాం, ఎక్కువ కూడా మేము తినము చాక్లెట్స్ ఇవి. ఇది వచ్చేసి ఆల్మండ్ నటీస్ తీసుకున్నాం. ఇది వచ్చేసి డార్క్ చాక్లెట్ అనమాట. ఈ మూడు అయితే తీసుకున్నాం అంతే. నెక్స్ట్ వచ్చేసి ఊటీ అయిపోయిన తర్వాత మైసూర్ చూసాం. మైసూర్ అంటే మైసూర్ ప్యాలెస్ ఒక్కటే చూసాము. అక్కడ వచ్చేసి ఊటీలో, అలాగే ఊటీలో ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ కూడా తీసుకున్నాను. దొడ్డబెట్ట పీక్కి వెళ్ళాము. అక్కడ వెళ్ళినప్పుడు అయితే ఇది చాలా క్యూట్ ఉంది, అందుకోసం అయితే ఇది తీసుకున్నాను ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్. దీంట్లో వచ్చేసి ట్రైన్ ఉంటుంది, ఊటీ టు కూనూరు వెళ్ళే ట్రైన్, అది సింబల్ ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఫార్మింగ్ చేసేది ఉంటుంది. ఇక్కడ వచ్చేసి టీ ఫ్యాక్టరీ, ఇక్కడైతే బొటానికల్ గార్డెన్స్, ఇది దొడ్డబెట్ట పీక్. ఇవి అంటే ఫేమస్ అన్నీ దీని మీద ఉంటుంది కదా, అందుకని ఇదైతే గుర్తుగా తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి మైసూర్ ప్యాలెస్ వెళ్ళాం. అక్కడ కూడా ఈ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ ఒకటి తీసుకున్నాం అనమాట మైసూర్ ప్యాలెస్ది. నెక్స్ట్ వచ్చేసి ఇది ధూప్ స్టిక్ వేస్తాం కదా, అది వచ్చేసి తీసుకున్నాం. ఇది క్యూట్ ఉంది కదా, అందుకని ఇది ఒకటైతే తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇది శాండిల్వుడ్ అది విసనకర్ర అని చెప్పారు, కానీ జస్ట్ ఊరక పర్ఫ్యూమ్ పోస్తారు అంతే, ఇది ఏమంత ఒరిజినల్ కాదు. ఇలాగనమాట స్మెల్ వస్తుంది. అంటే ఇది ఎన్ని రోజులు ఉంటుందో మాకు తెలీదు, కాకపోతే చాలా బాగుంది కదా అందుకే తీసుకున్నాం అనమాట. స్మెల్ బాగుంది అందుకని అయితే తీసుకున్నాం అనమాట.
ఇది
ఇది తక్కువలోనే వచ్చింది అందుకే తీసుకున్నాము.
ఇది అమ్మాయికి
మీకు ఎలా అనిపించింది కూడా చెప్పండి కింద. ఇదైతే ఇది ఇలా అనమాట విసనకర్రలాగా ఇలా విసిరినప్పుడల్లా పర్ఫ్యూమ్ స్మెల్, అది చందనం స్మెల్ వస్తుంది, న్యాచురల్గా ఉంటుంది, బాగుంటుంది.
ఇదిగో.
అందుకని ఇది ఒకటి తీసుకున్నాం. ఇది ఆ సెంట్ అంటే ఆ చందనం ఫ్లేవర్ ఎన్ని రోజులు వస్తుందో తెలీదు, ఆ వచ్చిన రోజులు మాత్రమే ఇది, తర్వాత పెద్ద యూజ్ ఏమి ఉండదు. నెక్స్ట్ వచ్చేసి మైసూర్లో ఇంకేం తీసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి మైసూర్ ప్యాలెస్ దగ్గర ఇది తీసుకున్నాను అనమాట. ఇవి ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ కానీ ఏమన్నా ఇయర్ రింగ్స్ అట్లా నచ్చితే తీసుకుంటున్నాను.
ఇదిగో.
యూస్ చేస్తున్నాను కూడా అప్పుడప్పుడు, అంటే పెట్టుకునేది కొంచెం సేపు అయినా నాకు ఇష్టం అవుతుంది, అంటే నాకు నచ్చుతుంది అలాగా, అందుకనేసి అయితే. అలాగే ఊటీలో ఒక పెయిర్ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను అనమాట.
ఏమా?
ఇవి క్యూట్ ఉన్నాయి కదా, ఆల్రెడీ యూస్ చేసేసాను కూడా. ఏమన్నా కొత్తవి కొనుక్కుంటే ఆటోమేటిక్గా అప్పుడే యూస్ చేసేయాలి. ఇవి అన్నమాట 50 రూపీస్ పడ్డాయి. ఇవైతే తీసుకున్నాను. అలాగే నా ఇయర్ రింగ్స్ కలెక్షన్ కూడా లాస్ట్లో చూపిస్తాను చూడండి.
ఇదైతే ఊటీలో తీసుకున్నాను కదా. నెక్స్ట్ ఇదేమో మైసూర్ ప్యాలెస్లో తీసుకున్నాను. ఫస్ట్ టైం నేను ఇది ట్రై చేయటం. ఏదైనా నార్మల్ వెస్ట్రన్ వేర్ అలాగైతే బాగుంటుందని అయితే ఒకటి తీసుకున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ ఇది తక్కువలో వచ్చేసింది, అందుకే ఇప్పుడైతే తీసుకున్నాను నేను. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి నాది ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూపిస్తాను. ఇయర్ రింగ్స్ది నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూసేయండి. అంటే షిరిడి వెళ్ళినప్పుడు, ఇలా హైదరాబాద్ వెళ్ళినప్పుడు అలా తీసుకున్న ఇయర్ రింగ్స్ అనమాట. నేను ఎక్కడైనా వెళ్తే గుర్తు ఉంటుందని ఈ మధ్య అలవాటైంది ఇది. నేను అసలు ఇంతకుముందు ఇయర్ రింగ్స్ ఇలాంటివి ఏం తీసుకునేదాన్ని కాదనమాట. సరే అయితే మన ఇయర్ రింగ్స్ అయితే చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి షిరిడీలో తీసుకున్నాను ఇవి. అంటే కొంచెం హెవీ ఇయర్ రింగ్సే, కాకపోతే బాగున్నాయి అనేసి అయితే తీసుకున్నాను అనమాట. ఇవి 100 రూపీస్ పడ్డాయి అప్పుడు. చాలా క్యూట్ ఉంటాయి. సింగిల్ ఇయర్ రింగ్స్ పెట్టుకొని కూడా వదిలేయచ్చు మనం, అంత క్యూట్ ఉన్నాయి. మల్టీ కలర్ అనమాట, ఏ డ్రెస్సుల మీదకైనా సెట్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే ఈ మధ్య కాలంలో ఇది కొనుక్కున్నాను, కానీ ఇది నా ఫేవరెట్ అయిపోయింది అనమాట ఇయర్ రింగ్స్. ఇవి 100 రూపీస్ పడ్డాయి అప్పుడు. హౌసింగ్ బోర్డులో తీసుకున్నాను. చాలా క్యూట్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా తీసుకున్నాను. ఇవి వచ్చేసి just white pearls oxidized jewellery అనమాట. ఇది కూడా బాగుంటుంది. ఇది 50 రూపీస్కే వచ్చింది నాకు. చాలా క్యూట్ ఉంది కదా, కానీ ఇది ఇంకా యూజ్ చేయలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అనమాట. ఇది షిరిడీలో తీసుకున్నాను. ఇవి 50 రూపీస్కే వచ్చాయి. వచ్చేసి ఇలా వస్తాయి అనమాట. జస్ట్ మువ్వల్లాగా వచ్చేసి లావెండర్ కలర్లో చాలా క్యూట్ ఉన్నాయి. ఇవి 50 రూపీస్కి వచ్చేసాయి. కానీ ఇవి కూడా ఇంకా యూజ్ చేయలేదు అనమాట నేను. కానీ చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా హౌసింగ్ బోర్డులోనే తీసుకున్నాను అనమాట. ఇవి కూడా మల్టీ కలరే. ఇవి కూడా చాలా బాగుంటాయి, క్యూట్గా ఉన్నాయి కదా. ఇవి 50 రూపీస్కే వచ్చేసాయి. ఎక్కువ నేనైతే ఇయర్ రింగ్స్కి అంత ఎక్కువ అయితే పెట్టను. అన్నీ బిలో 100 రూపీసే ఉంటాయి, 100 బిలో ఉంటాయి అంతే తప్ప వీటి కోసం అంత పెట్టడం వేస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే మనం యూజ్ చేయనప్పుడు అంత ఎక్కువ పెట్టి కూడా తీసుకోకూడదు. కానీ ఇప్పటి వరకు తీసుకున్నవి అయితే చాలా వాటికి యూజ్ చేశాను. ఒక 2-3 పెయిర్స్ మాత్రమే యూజ్ చేయలేదు. చాలా క్యూట్ ఉన్నాయి కదా ఇవి కూడా. ఇవి యూజ్ చేయలేదు, 3 పెయిర్స్ యూజ్ చేయలేదు ఇంకా ఇవి యూజ్ చేసినప్పుడు. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో చూసిన తర్వాత అనేసి కూడా కామెంట్ చేయండి. అలానే మీకు ఏ పెయిర్ ఇయర్ రింగ్స్ నచ్చాయి, వీటిలో ఏమన్నా నచ్చినవి ఉంటే కూడా కామెంట్ చేయండి.
Happy
Thank you.